Okay,
Start sir.
అందరికీ శుభోదయం. ఈరోజు మొబైల్ ఫోన్స్ మీద ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. చిత్తూరు జిల్లా SP sir Shri Rishanth Reddy sir ఆదేశాల మేరకు మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్న, తప్పిపోయినా లేదా దొంగతనం చేసిన వాటి మొబైల్ ఫోన్ మీద చాట్ బోట్ అనే ఒక టీము గతంలో మనకు వన్ ఇయర్ నుంచి కూడా ఈ రికవరీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్లో 500 ఫోన్స్ సుమారు 1,30,00,000, సెకండ్ ఫేజ్లో 300 మొబైల్ ఫోన్స్ 80 లక్షలు, థర్డ్ ఫేజ్లో 200 మొబైల్స్ 40 లక్షలు, ఇప్పుడు ఈరోజు ఫోర్త్ ఫేజ్లో 200 మొబైల్స్ 40 లక్షలు. సుమారుగా ఇప్పటి వరకు కూడా 1200 మొబైల్స్ రికవరీ చేసి వర్త్ రూపీస్ 2,90,00,000 రూపాయలు విలువ గల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి బాధితులు పోగొట్టుకున్న వాళ్ళకి ఈ చిత్తూరు చాట్ బాట్ సేవల ద్వారా వాళ్ళకి అందిస్తున్నాము. చిత్తూరు చాట్ బాట్ ఎవరైనా సరే పోగొట్టుకున్న ఎవరైనా బాధితులు ఎవరైనా సరే మొబైల్ వినియోగదారులు మొబైల్ నెంబర్ ఉంటుంది 9440900004 అనే నెంబర్ను వాట్సాప్లో సేవ్ చేసుకొని హెల్ప్ లేదా హాయ్ అని ఒక మెసేజ్ పెట్టినా కూడా వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది, లింక్ వస్తుంది. ఆ లింకులో ఈ మొబైల్ యొక్క వాళ్ళ వివరాలన్నీ నమోదు చేసి ఆ నెంబర్కి సెండ్ చేస్తే ఆ మొబైల్ ఫోన్ ట్రాకింగ్ చేసి మేము మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి వాళ్ళకి బాధితులకు అందజేస్తున్నాము. అంతేకాకుండా కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ ఇనాగ్రేట్ చేసినటువంటి CEIR, central equipment identity register, ఇది సిటిజన్ ఆన్లైన్ పోర్టల్. ఎవరైనా సరే బాధితులు మొబైల్ పోగొట్టుకున్నా కూడా వాళ్ళకి అవైలబుల్ ఉన్నటువంటి ఇంటర్నెట్ ద్వారా ఈ వెబ్సైట్లో మొబైల్ డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసి తద్వారా మాకు తెలిసిన ఆ మొబైల్ కూడా మేము రికవరీ చేస్తున్నాము. ఇందుకు గాను మా టీంలో స్పెషల్గా ప్రత్యేకించి ఈ చాట్ బాట్ టీము, తర్వాత సాంకేతిక టీమ్స్ అంతా కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు మొబైల్స్ బాధితులకు అందజేస్తున్నాము. 2020లో పోగొట్టుకుంది, మళ్ళా మా దగ్గర.
6 మంత్స్ బిఫోర్ నేను కంప్లైంట్ చేశాను, కానీ వెంటనే.
ఓకే.